tenali మానవతా సంస్థ రెండో వార్షికోత్సవం సమావేశం కుమార్ పంప్ సత్సంగ్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి tenali చైర్మన్ కొలసాని రామచంద్ అధ్యక్షత వహించారు. ప్రత్యేక అతిథిగా మానవత వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. tenali మానవతా సంస్థ రెండో వార్షికోత్సవ సమావేశం ఆదివారం జరిగింది. సమావేశానికి tenali చైర్మన్ కొలసాని రామచంద్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు గుత్తి సుబ్రహ్మణ్యంకు జీవిత సాఫల్య పురస్కారం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మానవత వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి మాట్లాడారు. ప్రతి ఇంట్లో మానవత సభ్యులు ఉండాలని తెలిపారు. ప్రతి ఒక్కరు స్వార్థం, ఈర్ష్య లేని జీవనం గడపాలని ఆయన ఆకాంక్షించారు. మరో ముఖ్య అతిథి అమృత సాయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అధినేత కె రామ్మోహన్ రావు మాట్లాడారు. మానవత సంస్థల భాగస్వామి అవ్వడం సంతోషాన్నిస్తుందని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి కొత్త కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. ప్రెసిడెంట్గా పి వాసు, సెక్రటరీగా పి వెంకట్, వైస్ ప్రెసిడెంట్గా ఓంకార్ ప్రసాద్, జాయింట్ సెక్రటరీగా డి సోమయ్య శాస్త్రి, కోశాధికారి ఎస్వి శర్మ, సభ్యులుగా E L V Apparao, C H Srinivasarao, M Srinivasarao, P Shobharani, P Sivaraju Kumari ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్న రెండో సంవత్సరం చదువుతున్న మాన్య మౌనశ్రీ పూర్తి చదువుకి కె రామ్మోహన్ రావు కొత్త సుబ్రహ్మణ్యం సహకరిస్తామని తెలిపారు. అలాగే కొలకలూరు స్కూల్లో చదువుకుని ట్రిపుల్ ఐటీలో సీట్ తెచ్చుకున్న లక్ష్మీ రోహిణికి పి వాసు నూతన వస్త్రాలు, సూట్ కేసుని ఎం రవీంద్రనాథ్ పదివేల రూపాయలు అందించారు. ఈ సమావేశంలో కొత్త సుబ్రహ్మణ్యం, మోవా సత్యనారాయణ, వెంపటి సత్యనారాయణ, అనాల మల్లేశ్వరరావు తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
మానవతా సంస్థ రెండు వేల నాలుగులో అనగా దాదాపు ఇరవై సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో మండలాల్లో మానవత విస్తరించి నిరంతరము సేవా కార్యక్రమాలను అత్యంత పవిత్రంగా కొనసాగిస్తూ ఉంది. ఫలితంగా మేము చేసే కృషి కంటే కూడా ప్రజల నుంచి వచ్చే అనూహ్య స్పందన మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. మానవతా సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం కులము, మతము, ప్రాంతము వంటి వైరుధ్యాలను అధిగమించి అందరూ కూడా విలువలను పాటించి మంచి సమాజ నిర్మాణంలో భాగస్వాములు చేయాలనేది ఒక ఉద్దేశం. కాబట్టి ఏ మండలానికి వెళ్ళినా మేము మొట్టమొదటి చెప్పేది ఎన్ని సేవా కార్యక్రమాలు చేశారనే దానికి కూడా ప్రాధాన్యత ఉన్నప్పటికీ సభ్యుల సంఖ్య గణనీయంగా పెంచాలి, తద్వారా సమాజంలో శాంతి నెలకొనాలి, శాంతి సమాజ నిర్మాణం జరగాలన్న దిశగా మానవత ముందుకెళ్తూ ఉంది.
అందరికీ నమస్కారం అండి. మానవతా tenali స్వచ్ఛంద సంస్థ ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా విశేష అతిథిగా వచ్చి తన తన వాల్యుబుల్ టైంని మాతో స్పెండ్ చేసిన గౌరవనీయులు ఫౌండర్ శ్రీ రామచంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఈరోజు ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా ప్రముఖ డాక్టర్ గుత్తి సుబ్రహ్మణ్యం గారికి life time achievement award Ramachandra Reddy గారి చేతుల మీదుగా, సుబ్రహ్మణ్యం గారికి మన కొత్త సుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. అలానే కొత్త కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేసింది. ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా శ్రీ పి శ్రీనివాస్ గారు వాసు గారు, సెక్రటరీగా శ్రీ పి వెంకటేశ్వరరావు గారు వెంకట్, అలానే వైస్ ప్రెసిడెంట్గా శ్రీ ఓంకార్ ప్రసాద్ గారు, ట్రెజరర్గా ఎస్వి శర్మ గారు, జాయింట్ సెక్రటరీగా సోమేశ్వర్ గారు ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఎగ్జిక్యూటివ్ కమిటీగా పనిచేయబోతున్నారు. వాళ్ళందరికీ కూడా tenali మానవతా చైర్మన్గా మానవతా సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నేను చేసిన వైద్య సేవలన్నీ నేను మా గురువు గారు ఎంఎస్ జనరల్ సర్జరీ చేసేటప్పుడు డాక్టర్ కె రాజా రామ్మోహన్ రావు గారి నేతృత్వంలో నేర్చుకొని ఈ వైద్య విద్యనే కాకుండా మానవతా విలువలను కూడా హాస్పిటల్లో నేర్చుకో వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాను. అంతేకాని నేను ఎక్కువగా ఏమి చేసినది ఏం కాదు. దీనికి భగవంతుడి తోడ్పాటు కూడా నాకు.